అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్స్ తిరుమల శనివారాలకి సంబంధించి వీడియో పోస్ట్ చేయమని అడిగారండి. సో అందుకని నేను ఇవాళ తిరుమల శనివారాలు అంటే ఏంటి, ఎందుకు అంత ప్రాధాన్యత ఇస్తారు, ఈ శనివారాలు పాటించవలసిన నియమాలేంటి, శ్రీనివాసుని ఏ విధంగా పూజించుకోవాలి, ప్రత్యేకించి ఈ తిరుమల శనివారాల టైంలోనే తిరుమలలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఎందుకు చేస్తారో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఈ తిరుమల శనివారాలు ఏ రోజు నుంచి ఏ రోజు వరకు జరుపుకోవాలి, ప్రత్యేకించి శనిగ్రహ ప్రభావం వలన ఎవరైతే ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నారో అలాంటి వారికి ఈ తిరుమల శనివారాలు చాలా మంచి రోజులండి. మిస్ కాకుండా ఈ స్వామి పూజ ఈ టైంలో చేసుకోవడం వలన శనిగ్రహ ప్రభావం ఎలా తగ్గుతుందో కూడా ఈ వీడియోలో చెప్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. అలాగే వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీకు తెలిసిన వాళ్ళకి, రిలేటివ్స్కో ఫ్రెండ్స్కో ఎవరికైనా వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా వీడియోని షేర్ చేయండి. ఈ తిరుమల శనివారాల యొక్క ఇంపార్టెన్స్ చాలామందికి తెలియకపోవచ్చండి. కానీ తిరుపతిలో, అలాగే Karnataka side, Tamil Nadu side, Kerala side వీళ్ళంతా కూడా ఈ తిరుమల శనివారాలు చాలా ఘనంగా జరుపుకుంటారండి. మనం కార్తీక మాసాలు ఎంత ఘనంగా శివారాధన చేస్తామో ఈ తిరుమల శనివారాలలో కూడా స్వామిని అంత బాగా పూజిస్తారండి. వీటిని తిరుమల శనివారాలనే కాదండి, పురటాసి మాసం అంటారు. అంటే మనకి నెల రోజులు ఈ మాసం ఉంటుందండి. ఈ నెల రోజుల్లో ప్రత్యేకించి శనివారాలు బాగా ఘనంగా శ్రీనివాసుడి పూజ చేసుకుంటారండి. శనివారాలలో కూడా బేసి సంఖ్యలో వచ్చే శనివారాలు అంటే మొదటి శనివారం, మూడో శనివారం, ఐదో శనివారం, ఇలా ప్రత్యేకించి ఈ బేసి సంఖ్యలో వచ్చే శనివారాలకి ఎక్కువ ప్రాధాన్యత ఉంది కాబట్టి తిరుమల శనివారాలని కూడా పిలుస్తారు. ఈ రోజులకి ఎందుకు ఇంత ప్రాముఖ్యత కలిగిందో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ కలియుగంలో మనందరినీ కాపాడటం కోసం కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిగా దివి నుంచి భూమిపైకి శ్రీనివాసుడు వచ్చిన రోజండి. ఆ స్వామి తిరుమల కొండపైకి వచ్చిన అతి ముఖ్యమైన రోజులు కాబట్టి ఈ రోజులకి ఇంత ప్రాముఖ్యత కలిగిందండి. అందుకనే ప్రత్యేకించి శ్రీనివాసుని ఈ తిరుమల శనివారాలలో ఆరాధిస్తారు. అంతేకాదండి, ఆ స్వామి కిందికి వచ్చిన ఈ ముఖ్యమైన రోజుల్లో ఆ శ్రీ మహావిష్ణువుని ఆరాధించడానికి దేవతలందరూ కూడా భూమిపైకి వస్తారండి. ఇలా మొట్టమొదటిసారి తిరుమల కొండపైన ఆ శ్రీనివాసుడికి బ్రహ్మగారి చేత ఉత్సవాలు చేస్తారండి. అందుకని వీటిని బ్రహ్మోత్సవాలు అని పిలుస్తారు. ఈ బ్రహ్మోత్సవాల టైము ఈ పురటాసి మాసంలోనే మొదలవుతాయండి. అందుకని ఈ రోజులకి ఇంత ప్రాధాన్యత కలిగినవి. ఈ నెల రోజుల్లో కూడా ప్రత్యేకించి శనివారాలు స్వామికి ఘనంగా పూజలు జరుపుకుంటారండి.
కొంతమంది ఈ నెల రోజులు కార్తీక మాసంలో చేసినట్లుగా నియమ నిష్టలతో చెప్పులు కూడా వేసుకోకుండా, మాంసాహారం తినకుండా, ఉల్లి వెల్లుల్లి లేని సాత్విక ఆహారాన్ని తీసుకొని ఉపవాస నియమాన్ని పాటిస్తూ ఈ పురటాసి మాసం మొత్తం కూడా ఆ స్వామిని నిష్టగా కొలుస్తారండి. అలా నెల రోజులు పూజ చేయడం కుదరని వాళ్ళు ఈ మాసంలో వచ్చే శనివారాలైనా స్వామికి నిష్టగా పూజలు చేసుకుంటారండి. ఈ సంవత్సరం మనకి ఈ తిరుమల శనివారాలు 4 వారాలు వచ్చాయండి.
కమలాకుచ చూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతనో.
ఈ 4 వారాలు నిష్టగా స్వామిని పూజించుకోవచ్చు. ప్రత్యేకించి మొదటి వారము, మూడో వారం చాలా ముఖ్యమైన రోజులండి. ఈ తిరుమల శనివారాలలో శ్రీనివాసుడికి ప్రత్యేకించి పిండి ప్రమిదల్లో దీపారాధన చేసుకోవాలండి. పిండి ప్రమిదలు ఎలా చేయాలి అని చాలా వీడియోస్లో మన సబ్స్క్రైబర్స్ అడిగారు కదా, అందుకని నేను చేసి చూపిస్తున్నానండి. బియ్య పిండి మిశ్రమం మనకి ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇట్లా వేలు గుచ్చగానే లోపలికి వెళ్ళేలాగా అంత సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. గట్టిగా ఉంటే క్రాక్స్ వచ్చేసి మనం ఆయిల్ పోస్తే కారిపోతుందండి. సో ఈ పిండిలో మనం కొద్దిగా బెల్లము, అలాగే అరటి పండు, పచ్చి పాలు, పచ్చి ఆవు పాలు దొరికితే ఆవు పాలతోనే పిండి ప్రమిదలు చేయండి. పాలు పచ్చివే వేయాలి. అలాగే అరటి పండు గుజ్జు, ఈ రెండు వేయటం వలన మనకి ప్రమిద అన్నది విరగకుండా చక్కగా మనం ఆయిల్ వేసినా నెయ్యి వేసినా బయటికి రాకుండా ఉంటుందండి. ఆ జిగురు వలన ప్రమిద మనకి బ్రేక్ అవ్వకుండా ఉంటుంది. ఆ తర్వాత మీకు ఏ షేప్ కావాలో ఆ షేప్లో పిండి ప్రమిదలు అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రమిదలు స్వామివారికి బేసి సంఖ్యలో ఉండేలాగా 3 కానీ 5 కానీ 7, 9 ఇలా ఎన్నైనా సరే పిండి ప్రమిదలు పెట్టుకోవచ్చండి. స్వామివారికి 7 అన్నది ప్రీతికరమైన నంబర్ కాబట్టి నేను 7 పిండి ప్రమిదలు ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ ప్రమిదలకి ఈ విధంగా స్వామివారి నామాన్ని పెట్టుకోవాలి, తిరునామాన్ని. ఈ తిరుమల శనివారాలు చేసేవాళ్ళు ప్రత్యేకించి పాటించవలసిన నియమం అండి. ఈ తిరునామం పెట్టుకోవాల్సినది మీరు పిండి దీపాన్ని ప్రిపేర్ చేస్తే పిండి దీపానికి కానీ లేదా మామూలు దీపానికి కానీ తిరునామం వేయాలి. అలాగే పూజ చేసేవాళ్ళు తిరునామం పెట్టుకుని పూజ చేసుకోవాలి. స్వామికి ఏదైనా వండిన నైవేద్యం సమర్పించాలి అనుకుంటే ఆ వండే నైవేద్యం గిన్నెకి కూడా తిరునామాన్ని పెట్టాలండి. అలాగే ఆ వండిన నైవేద్యాన్ని స్వామికి ఏదో ఒక వెండి గిన్నెలోనో ఏదో ఒక గిన్నెలో తీసి నైవేద్యంగా చూపిస్తాం కదా, ఆ గిన్నెకి కూడా తిరునామాన్ని పెట్టాలి. అలాగే శ్రీనివాసుడికి ఇష్టమైన రంగు పసుపు రంగు అంటారు కదా, పసుపు రంగులో ఉన్న వస్త్రాలు కట్టుకొని స్వామికి పూజ చేసుకోవాలి.
ఈ శనివారాలు పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ముందు రోజే ఇంటిని శుభ్రం చేసుకోవాలండి. ఇంట్లో మాంసాహారం లాంటివి ఏవీ ఉండకూడదు. అలాగే శనివారం తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకొని స్వామివారికి ఇంట్లో ఈశాన్యం మూల పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. పీఠం పెట్టడం కుదరని వాళ్ళు పూజ మందిరంలోనే స్వామికి పూజ చేసుకోవచ్చండి. మీరు పూజ చేసుకునేటప్పుడు మనసులో సంకల్పించుకోవాలి. మనకి ఈ సంవత్సరం వచ్చిన 4 వారాలలో మీరు 4 వారాలు చేయగలరా, లేదా కనీసం 1-3 వారాలైనా సరే స్వామికి పూజ చేసుకోగలరో లేదో మనసులో సంకల్పించుకోవాలండి. ఈరోజు తప్పనిసరిగా ఉపవాస నియమాన్ని పాటించాలి. అంటే మధ్యాహ్నం భోజనం చేసి ఉదయం సాయంత్రం ఉపవాసం ఉండొచ్చు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం చేసి రాత్రికి భోజనం చేయొచ్చు. కొంతమంది అనారోగ్య సమస్యతో ఉండలేని వాళ్ళు పాలు, పళ్ళు లాంటివి తీసుకోవచ్చు. అలాగే బ్రహ్మచర్య నియమాన్ని తప్పనిసరిగా పాటించాలి. ఈ పూజ చేసిన వాళ్ళు మంచం పైన పడుకోకూడదండి, నేలపైన పడుకోవాలి. మీరు ఇంకా నిష్ఠగా చేయాలి అనుకుంటే వీలైనంత వరకు ఈ పూజ చేసిన రోజు అంటే ఈ శనివారం మొత్తము కూడా చెప్పులు లేకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఇవన్నీ కూడా మీరు సంకల్పించుకునే దానిలో ఉంటుందండి. మీరు ఉదయాన్నే పూజ చేసుకున్నప్పుడు సంకల్పించుకుంటే ఆ రోజంతా కూడా ఆ నియమాన్ని పాటించాలి. లేదు మీకు అలా కుదరదు అనుకుంటే ఆ ఒక్క నియమాన్ని వదిలేసి మిగిలిన నియమాలైనా సరే పాటించడానికి ప్రయత్నించాలి. ఈరోజు నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవాలండి. మీరు పిండి ప్రమిదలు చేసిన అవి కాకుండా మామూలు దీపారాధన అంటే ఇత్తడి ప్రమిదలో కానీ వెండి ప్రమిదలో కానీ దీపారాధన చేసుకున్నా సరే నువ్వుల నూనెని వాడాలి. అలాగే స్వామిని పసుపు రంగు పూలతో పూజిస్తే చాలా మంచిదండి. ఆ రోజు వీలైనంత వరకు తులసి దళాలతో స్వామికి అర్చన చేసుకునేలాగా చూడండి. కనీసం స్వామికి తులసి మాల వేయడం కానీ ఒక్క తులసి దళాన్నైనా స్వామి పాదాల దగ్గర ఉంచగలిగేలాగా చూడండి. మీరు తులసి దళాలతో పూజ చేయాలి అనుకుంటే బయట మనకి తులసి మాల అమ్ముతారు కదా, సో దాన్ని తీసుకొచ్చుకొని కత్తెరతో తులసి దళాలని కట్ చేసుకుంటూ ఆ తులసి దళాలతో స్వామికి పూజ చేసుకోవచ్చు. ఈ పూజ స్వామికి ఎలా చేసుకోవాలి అంటే మీకు షోడశోపచారాలతో పూజించడం వచ్చిన వాళ్ళైతే స్వామికి షోడశ ఉపచారాలతో పూజ చేసుకొని స్వామివారి అష్టోత్తరం చదువుకోండి. విష్ణు అష్టోత్తరం కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం కానీ చదువుకోవాలి. లేదనుకున్న వాళ్ళు గోవింద నామాలు చదువుతూ తులసి దళాలతో స్వామిని అర్చించినా సరిపోతుందండి. ప్రత్యేకించి శ్రీనివాసుని మాత్రమే పూజలో కాకుండా అమ్మవార్లతో సహా స్వామిని పూజలో పెట్టుకొని పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి కలిసి ఉన్న ఫోటో అయితే చాలా మంచిదండి. మీ దగ్గర విగ్రహాలు ఉన్నట్లయితే శ్రీనివాసుని, లక్ష్మీదేవి విగ్రహాన్ని లేదా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాలని కానీ ఫోటో ఉన్నట్లయితే ఆ ఫోటోని కానీ పెట్టుకొని పూజ చేసుకోవాలి.
ఈరోజు స్వామికి పాయసం, పులిహోర, పరమాన్నం, గోధుమ రవ్వతో చేసిన స్వీట్ కానీ ఇలా ఏ స్వీట్ అయినా సరే వండిన నైవేద్యాన్ని సమర్పిస్తే చాలా మంచిదండి. మీరు ఎలాగో నిష్టగా పూజ చేసుకుంటాం స్వామికి అనుకునే వాళ్ళు ఏదైనా ప్రసాదాన్ని వండి దానికి తిరునామాన్ని పెట్టి స్వామికి సమర్పించండి. ఒకవేళ అంత టైం లేదు అంటే కొంతమంది జాబ్ హోల్డర్స్ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి నైవేద్యం వండడం కుదరనప్పుడు పళ్ళు కానీ, పాలు కానీ, తేనె కానీ ఏదైనా సరే, ఏవీ లేకపోయినా బెల్లమైనా సరే స్వామికి నైవేద్యంగా సమర్పించవచ్చండి. ఈ రోజుల్లో విష్ణు సహస్రనామం పారాయణం చేసినా విన్నా చాలా మంచిదండి. ఈ తిరుమల శనివారాలలో స్వామిని పూజిస్తే శని ప్రభావం ఎందుకు తగ్గుతుంది అన్న దానికి ఒక చిన్న కథ ఉందండి. ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. తిరుమలలో నిత్యము శ్రీనివాసుని పూజించుకునే ఒక భక్తుడు ఉండేవాడండి. ఆయనకి ఎన్ని కష్టాలు వచ్చినా, సిరి సంపదలు ఉన్నా లేకపోయినా, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే ఎప్పుడూ కూడా శ్రీనివాసుని పూజిస్తూనే ఉండేవాడండి. అంత బాగా స్వామిని పూజిస్తున్న ఆయనకి శని ప్రభావం వలన ఎన్నో కష్టాలు ఎదురయ్యాయి. ఎంత పెద్ద కష్టం వచ్చినా, అనారోగ్య సమస్యలు వచ్చినా సరే స్వామి పూజ మాత్రం మానలేదండి. అటువంటి భక్తుణ్ణి చూసి శనీశ్వర స్వామి ఇంకా కష్టాలు పెట్టాలని ప్రయత్నిస్తుండగా శ్రీనివాసుడికి కోపం వచ్చి, నా భక్తుణ్ణి ఇన్ని కష్టాలు పెడుతున్నావా అని ఆ శనేశ్వర స్వామి పైన ఆగ్రహాన్ని చూపించేసరికి శనిదేవుడికి భయం వేసి శ్రీనివాసుణ్ణి క్షమించమని వేడుకున్నాడంట. ఈ పురటాసి మాసంలో కానీ తిరుమల శనివారాలలో కానీ ఎవరైతే భక్తి శ్రద్ధలతో శ్రీనివాసుణ్ణి ఆరాధించి ఉపవాస నియమాన్ని పాటిస్తారో అటువంటి భక్తుల జోలికి నేను ఎన్నడూ వెళ్ళను అని శ్రీనివాసుడికి మాట ఇచ్చాడంట. అందుకని ఈ పురటాసి మాసంలో వచ్చే శనివారాలలో శని ప్రభావం పూర్తిగా తొలగించుకోవడం కోసం చాలామంది శ్రీనివాసుని పూజ చేసుకుంటారండి. ఈ పూజ చేసుకున్న రోజు స్వామికి నిండుగా ధూపాన్ని సమర్పించుకోవాలండి. అలాగే మనం పెట్టిన దీపాలన్నిటి దగ్గర అక్షింతలు, పువ్వులు, పసుపు, కుంకుమ వేసి దీపాన్ని స్వామికి చూపించాలి. మీరు పిండి ప్రమిదలు ఎన్నైనా పెట్టుకోవచ్చండి. ఒకవేళ మీరు 7 ప్రమిదలు పెట్టినట్లయితే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వత్తి చొప్పున 7 వత్తులు వేసుకోవాలి. ఒకే ప్రమిద పెట్టినట్లయితే 7 వత్తులు కలిపి ఒకే వత్తి కింద చేసి వేసుకోవచ్చు. ఇంకా స్వామికి మీరు ఏ నైవేద్యాలు అయితే సమర్పిస్తున్నారో ఆ నైవేద్యాలన్నిటిపైన నీటిని చల్లి నైవేద్యం ఆరగింపు చూపించాలి. చివరిగా స్వామికి పచ్చకర్పూరంతో హారతినివ్వాలండి. శనివారం పూట శ్రీనివాసుడికి పూజ చేసుకున్న వాళ్ళు పచ్చకర్పూరంతో హారతి ఇవ్వడం అనేది చాలా ప్రత్యేకమైనదండి. హారతి ఇచ్చిన తర్వాత స్వామికి పూజలో ఉపయోగించిన పువ్వులు కానీ అక్షింతలు కానీ తలపైన వేసుకొని తీర్థం తీసుకొని పక్కకి రావాలి. అప్పటికి మన పూజ పూర్తవుతుందండి. ఇదే విధంగా ఉదయం సాయంత్రం కూడా పూజ చేసుకోవాలి. ఒకవేళ సపరేట్గా పీఠం పెట్టి పూజ చేసుకున్న వాళ్ళు ఆ పీఠాన్ని ఉదయం సాయంత్రం పూజ అయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ పీఠం కదపొచ్చండి.
చాలామంది పిండి ప్రమిదలు దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకున్న తర్వాత వాటిని ఏం చేయాలి అని అడుగుతున్నారు కదా. దీపం కొండెక్కిన తర్వాత ఈ ప్రమిదలని ఆవుకి పెడితే చక్కగా తింటాయండి. మీరు ఉదయం చేసిన ప్రమిదల్లోనే అంటే పిండి ప్రమిదల్లోనే సాయంత్రం కూడా దీపం వెలిగించవచ్చా అంటున్నారు. సాయంత్రం కూడా పిండి ప్రమిదల్లోనే నూనె పోసుకొని ఒత్తి మార్చుకుని దీపారాధన చేసుకోవచ్చండి. దగ్గరలో ఆవు లేనట్లయితే నదిలో కానీ లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ వీటిని వేయొచ్చు. సో ఇదండి ఇవాల్టి వీడియో. రానున్న శనివారాలు చాలా ముఖ్యమైన రోజులండి. ప్రతి ఒక్కరూ ఆ శ్రీనివాసుడికి పూజ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఆ శ్రీదేవి భూదేవి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.